గుడ్ డే అంశ అండి. నా పేరు విజయసారథి, నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. IMC వారి ప్రోడక్ట్స్ మీకు డైలీ నేను చెప్తా ఉన్నాను. ఈరోజు అందరికీ మన ఇంట్లో చిన్నపిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు పనిచేసే ఒక గుడ్ ప్రోడక్ట్ చెప్తాను. అది ఇంటర్నేషనల్ మార్కెటింగ్ కార్పొరేషన్ వారు హెల్దీ హెల్దీ ఆయిల్ అనమాట అండి. రైస్ బ్రెయిన్ ఆయిల్. ఇది రైస్ బ్రెయిన్ ఆయిల్. ప్రతి ప్రతి ఒక్కరింట్లో క్యాన్సరు, హార్ట్ అటాక్, డయాబెటీసు కలిగించే డేంజరస్ కెమికల్స్ వాడుతున్నాము అంటే అది మీరు వాడే రిఫైన్డ్ ఆయిల్ అనమాట అండి. రిఫైన్డ్ అంటే మీరు ఫ్రీ హెల్తీ అనుకుంటున్నారు, కానీ అది కాదండి. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే రిఫైన్డ్ ఆయిల్ అంటే అది కంప్లీట్ అబద్ధం అనమాట అండి. ఈ రిఫైన్డ్ అంటే ఆయిల్ని ఎక్స్ట్రీమ్ ఎక్స్ట్రీమ్ హై టెంపరేచర్లో వేడి చేసి అది త్వరగా పాడవకుండా ఎటువంటి స్మెల్ రాకుండా ఉండేందుకు రకరకాల కెమికల్స్ వేడి తయారు చేసింది అనమాట అండి. అది దానిలో వేసి తయారు చేసింది అనమాట. ఇందులో విటమిన్స్ ఉండవు, పోషకాలు ఉండవు, ఏమీ ఉండవు. కానీ రైస్ బ్రెయిన్ ఆయిల్ అని చెప్తారు, అందులో పోషకాలు అన్నమాట. ఒక విధంగా చెప్పుకోవాలంటే వేస్ట్ లిక్విడ్ అనమాట. దానిలో ట్రా ట్రాన్స్ ఫ్యాట్లు ఎక్కువగా ఉంటాయండి. అది ఉండటం వల్ల డయాబెటీసు, క్యాన్సరు, హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట అండి. అది అది అందుకని చెప్పి మనకి సన్ఫ్లవర్ ఆయిల్ అని, రిఫైన్డ్ ఆయిల్ అని, అలాగే పామ్ ఆయిల్ అని, వెజిటబుల్ ఆయిల్ అని మనకి చెప్పి అమ్ముతూ ఉంటారు. అవన్నీ కాకుండా ఇప్పుడు మనకి ఆరోగ్యకరమైనటువంటి ప్రోడక్టు మనకి ఇంటర్నేషనల్ మార్కెటింగ్ కార్పొరేషన్ వారు తయారు చేసినటువంటి ఈ ఆయిల్ రైస్ బ్రెయిన్ ఆయిల్ అండి. ఇది ముఖ్యమైనది అనమాట. ఈ ముఖ్య ఇంగ్రీడియంట్స్ దీనిలో చెప్తాను. ఇది రైస్ బ్రెయిన్ ఆయిల్ అంటే మనకి వరి గింజల బయట ఉండే పొర నుండి తీసే ఆయిల్ అనమాట అండి. ఇది ఇది ఖచ్చితంగా నేచురల్ ఆయిల్ అనమాట. దీనిలో ప్రధానంగా విటమిన్ ఏ ఉంది, విటమిన్ డి ఉంది, విటమిన్ ఈ ఉంది. ఈ విటమిన్ విటమిన్ ఈ అంటే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నాయండి దీనిలో. అలాగే ఇంకో ఇంగ్రీడియంట్ ఆర్జినాల్ అని హార్ట్ ఆరోగ్యానికి మంచిదన్నమాట. అలాగే ఆర్జినాల్ అని ఒకటి ఉంది. అలాగే మోనో అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ అంటే మంచి కొవ్వులు అనమాట. అలాగే పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్, ఇవి శరీరానికి అవసరమైన కొవ్వులు అనమాట. అట్లాగే స్క్వాలన్స్, ఈ స్క్వాలన్స్ అనేది చర్మానికి ఆరోగ్యానికి మంచిదన్నమాట అండి. అట్లాగా అలాగే సైటోస్టిరాల్ అని అది ఒకటి ఉంది. అది కొలెస్ట్రాల్ని స్థాయిని తగ్గించడంలో ఉపయోగపడుతుంది. అవి దీని గురించి మనం కొద్ది ఉపయోగాలు చెప్పుకుందాం. హార్ట్ హార్ట్ హెల్తీకి చాలా మంచిది అనమాట అండి. ఇది మామూలుగా మనకి విటమిన్ ఈ అనేది ఉంది దీనిలో. ఇక హార్ట్కి సంబంధించిన పోషకాలు కూడా దీనిలో ఉన్నాయి. అట్లాగే బాడీలో హెచ్డిఎల్ స్థాయిని పెంచి ఎల్డిఎల్ స్థాయిని తగ్గిస్తుంది. హెచ్డిఎల్ స్థాయి అంటే అది మనకి మంచి కొలెస్ట్రాల్ అన్నమాట. ఆ మంచి కొలెస్ట్రాల్ నుంచి చెడు కొలెస్ట్రాల్ని తీసివేసే గుణం దీనిలో ఉంది. అలాగే షుగర్ నియంత్రణ అండి. డయాబెటీస్ పేషెంట్లకి ఇది షుగర్ని నియంత్రించే శక్తి దీనిలో ఉందన్నమాట అండి. అది దీనిలో ఉపయోగపడుతుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉన్నాయి. అందుకని చెప్పి ఇవి ఏమవుతుందంటే రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. కాబట్టి మనకి రోగ నిరోధక శక్తి ఉంటే బయట హార్మ్ మామూలుగా వైరస్, వైరల్ ఫీవర్లని అటువంటి బ్యాక్టీరియా వల్ల వచ్చే రోగాలు కూడా మనకి ఏమీ సోకకుండా ఇది చూస్తుంది అన్నమాట. అట్లాగే చర్మము, జుట్టు కావలసిన విటమిన్ ఈ అవి ఉన్నాయండి ఇందులో. స్క్వాలెన్స్ ఉంది కాబట్టి చర్మం ఆరోగ్యంగా ఉండి చాలా మృదువుగా కనిపించేటట్టు చేస్తుంది. ఇది చాలా వరకు చాలామందికి, కొంతమందికి ఆయిల్ ఎలర్జీ ఉంటుందండి, కొన్ని ఆయిల్స్ పడవు. అటువంటి వాళ్ళకి కూడా కంప్లీట్ ఆరోగ్యమైనటువంటి ఆయిల్ ఇదన్నమాట. ఇది హై టెంపరేచర్కి తట్టుకునే గుణం ఉందండి. అంటే డీప్ ఫ్రైస్ కూడా మనం చేసుకోవచ్చు. డీప్ ఫ్రై చేసుకోవాలంటే ఇది మనకి ఉపయోగించినప్పుడు దీని smoke point two thirty two degree centigrade వరకు కూడా ఇది మనకి మెల్టింగ్ పాయింట్ అన్నమాట, స్మోక్ పాయింట్. అయితే ఇది కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అండి. అలాగే హీట్లో తయారు చే హీట్లో తయారు లేకపోతే తయారు చేయకపోవటం అంట, కోల్డ్ ప్రెస్డ్ అనమాట. అలాగే నో కొలెస్ట్రాల్ అండి, ఒరిజినల్ మా ఆర్గానిక్ ఆయిల్ అన్నమాట. అందుకని చెప్పి ఇది మీరు వాడుకున్నారంటే నేను చెప్పిన పై చెప్పిన అన్నీ కూడా మీకు ఉపయోగపడతాయి. అందుకని ఇది వాడుకుని హెల్తీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకుంటారని ఈ వీడియో చేస్తున్నాను. మీరు నా ఫోన్ నెంబర్కి, స్క్రీన్ మీద కనబడే ఫోన్ నెంబర్కి చేస్తే మీ కొరియర్లో పంపిస్తానండి. నమస్తే.